డిసెంబర్ 14 ముడసర్లోవలో, ఇదే ముడసర్లోవలో గతంలో చాలాసార్లు పెట్టాం మనం పిక్నిక్. మన విశాఖ కాపు వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున దాదాపుగా అధికారికంగా ఒక 8, అనధికారికంగా ఒక 6, అంటే మేము వేరే వాళ్ళకి పనిచేసాం అప్పుడు. ఇది 9వ పిక్నిక్ మేము చేయడం జరుగుతుంది. మాకేంటంటే మేము పెట్టి 14 సంవత్సరాలు ఎలాగవుతుందో వార్షికోత్సవం, ఇది 14వ వార్షికోత్సవంగా డిసెంబర్ 14నే పెడుతున్నాం. దీనికి మన ఈ విశాఖపట్నంలో ఉన్న మన వాళ్ళందరూ కూడా ఎవరైతే స్కిల్స్తో ఉన్నారో, ఎవరైతే అంటే నిరుద్యోగంగా ఉండి అంటే మాకు మంచి ఉద్యోగాలు రావట్లేదని అనుకుంటున్నారో, ఎవరైతే మేము బాగానే పెరిగాం కానీ మంచి సంబంధాలు రావట్లేదు అనుకుంటున్నారో, ఎవరైతే ఉన్నత ఇంకా వేరేగా అక్కడ మేము అక్కడ వేసిన గొంగలు అక్కడే కాకుండా ఇంకా మీదకి వెళ్దామని అనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ పిక్నిక్ వస్తే కొన్ని సూచనలు, సలహాలు కొంచెం పెద్దలతో వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళందరూ కలిపి ఇక్కడ అందరికీ చేయూతనిస్తారనేసి మేము ఇవ్వాలని మేము భావించి ఈ గెట్ టుగెదర్ పిక్నిక్ పెడుతున్నాము. మాకు అన్ని విధాలుగా ట్రాయ్ టీం బాగా సహకరిస్తున్నారు. వాళ్ళు చాలా చక్కగా చేస్తున్నారు. సుబ్బు గారు, మన <clears throat> భాస్కర్ గారు, పోలిశెట్టి సూర్య గారు, ఈ మా ప్రెసిడెంట్ శ్రీ మద్దంశెట్టి సురేష్ అండి. నా పేరు ఎర్రంశెట్టి సురేష్, నేను సెక్రటరీ. అలాగే సోదాబొత్తుల సత్యనారాయణ ఆయన ట్రెజరరు. ఇంకా మా కుటుంబ సభ్యులందరూ ఉన్నారు, చింతల రమణ గారు వీళ్ళందరూ. సో ఆయన సుబ్బు విశ్వనాథం గారు ట్రాయ్ టీము మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. డిసెంబర్ 14 అది ఒక పండగ వాతావరణంగా, అంటే దాదాపుగా లాస్ట్ టైం 5,000 వరకు వచ్చారు, ఈసారి 8,000 అనుకుంటున్నాము. మీరు దాన్ని ఎలా చేస్తారో మీరే అన్ని చూసుకొని మన కుటుంబం చాలా పెద్దది అని చెప్పేసి ఒక దాన్ని ఒక అంటే రాకెట్ లా తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను.
కాపు యువత అండ్ సీనియర్ నాయకులు అందరూ వస్తున్నారు. అది గ్రాండ్ సక్సెస్ చేయాలని మా సోదరులందరికీ మేము చెప్తున్నాం. ఇద్దరు సురేషులు అండ్ సుబ్బు అండ్ తమ్ముడు అంతా కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎప్పుడు సక్సెస్ అవుతుంది, ఇంకా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డిసెంబర్ 14న కాపు వనభోజన కార్యక్రమం జరుగుతుంది. మేము నిర్వహిస్తున్నాం. ఇందులో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, పాటలు అన్నీ నిర్వహించబడుతుంది. అలాగే బహుమతులు అన్నీ ఇవ్వబడుతుంది. లక్కీ డిప్ కూడా తీయబోతున్నాం. అలాగే ఇది అన్ని పార్టీలకి అతీతంగా మేము చేయబోతున్నాం. కేవలం దీని ప్రత్యేకత ఏంటంటే కులం బలం చూపించడం కోసం, మన కులానికి స్ట్రెంగ్త్ చూపించాలనే నిదర్శనం మీద ఈ ఐక్య బలం చూపించాలని మేము డిసెంబర్ 14న ఈ గెట్ టుగెదర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.